అందరికీ నమస్కారం ఛానల్కి స్వాగతం పూజలు చేసేవారికి దౌర్భాగ్యం దుఃఖం ఎందుకు మిగులుతుందో శ్రీ మహావిష్ణువు నారదుడితో చెప్పిన సత్యం చాలా సత్యం చాలామంది అనుకుంటూ ఉంటారు ఎక్కువ పూజలు చేసేవారికి నిత్యం భగవంతుని ఆరాధించే వారికి కష్టాలు వస్తాయి అసలు పూజలు చేయని వారికి పాపాలు చేసేవారికి అంతా మంచి జరుగుతుందని అనుకుంటూ ఉంటారు అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించాడు స్వామి ఎందుకు మీరు ఎక్కువ పూజలు నిత్యం మీ నమ్మ నామస్మరణలో ఉన్నవారికే దుఃఖాన్ని ఇస్తున్నారు అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరబత్తి కూడా వెలిగించరు ఎవరికి ఏ దానం చేయరు కానీ అలాంటి వారికే సుఖాలను ఇస్తున్నారు అని అంటాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలానే ప్రశ్న వేశాడు అప్పుడు స్వామి నారదుడితో ఇలా అన్నారు నారద మనమిద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి ఇలా భూలోకంలో సంచరించి వద్దామా అని అంటాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షుల వారు బ్రాహ్మణ వస్త్ర ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది వారు అక్కడికి వెళ్ళి ప్రభు విష్ణువు ఇలా అన్నారు బాగా ఆకలిగా ఉంది తినటానికి ఏమైనా ఇస్తారా అని అడగగా ఆ ఇంటి యజమాని ఆయన సేటు బయటికి వచ్చి ఏంటి అని అడిగాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు అంటాడు మాకు బాగా ఆకలిగా ఉంది తినటానికి ఏమైనా ఇవ్వగలరా అని అడగగా దానికి సేటు మీ బాబు సొమ్ము ఇక్కడ ఏమైనా రాచా దాచారా ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతున్నారు వెళ్ళు వెళ్ళు అని అంటాడు మేము యాచకులము భిక్షకు భిక్ష అడుక్కుంటున్నాము వెళ్ళు వెళ్ళు వెళ్ళండి అని బయటకు తోసేస్తారు ఆ సేటు నారదుడు శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకుని బయటకు తీసుకొచ్చి సేటు అంతా అవమానం చేశాడు అతన్ని మీరు ఏమీ అనలేదు మీరు అతన్ని శపించండి అని కోరాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకి ఎత్తి నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి అని వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి మీ ఇంట్లో సంపద పెరగాలి అని వరాన్ని ఇచ్చాడు అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకుని ఇలా అన్నారు మిమ్మల్ని తిత్తి వెళ్ళి పొమ్మన్నారు అన్ని మాటలని అంతగా అవమానించి పంపించే పంపితే మీరేమి లక్ష్మీ వృద్ధి చెందాలని అంటారు స్వామి అనగా దానికి స్వామి నారద వెళ్దాం అంటాడు అలా వారం ముందుకు వెళ్తూ ఉండగా ఒక పూరి గుడిసే కనిపించింది అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంది అక్కడ అక్కడికి వెళ్ళి మాత భిక్షం అని అడుగుతారు తల్లి మాకు ఆకలిగా ఉందమ్మా తినడానికి ఏమైనా పెట్టమా పెట్టమ్మా అని అడిగారు అప్పుడు ఆ తల్లి స్వామి మా ఇంట్లో తినడానికి అయితే ఏమీ లేవు నాకు ఒక ఆవు ఉంది ఆ ఆవుకు నేను సేవ చేసుకోవడం వల్ల అది నాకు రోజుకు రోజు పాలను ఇస్తుంది ఆ పాలే ఉన్నాయి మీ మీరు లోపలికి రండి అని వారికి ఆసనం వేసి కూర్చో అని చెప్పి వారికి పాలను తీసుకొచ్చి అప్పుడు నారదుల వారు స్వామి ఎంత మంచి తల్లి మనల్ని ఆసనం వేసి కూర్చోబెట్టి తనకున్న దానిలో మన ఆకలిని తీర్చాలి అనుకుని పాలిచ్చింది కానీ ఆ సీటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు ఆ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడగగానే ఆ శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవించారు నారదుడు అన్ అంటున్నారు ప్రభు మీ స్వరూపం నాకు నచ్చడం లేదు ఆ ఆ సీటు అంతగా అవమానిస్తే అతనికేమో ఇంకా ఇంకా ధనం వృద్ధి కావాలి అని దీవించాడు ఆ తల్లి దగ్గర ఉన్న ఒక్క ఆవు పాలను మీకు ఇచ్చి ఆకలి తీర్చితే ఆవు చనిపోవాలి అని దీవిస్తాడా అని అంటాడు దానికి స్వామి ఇలా అంటారు నారద నువ్వు నా లీలల్ని అర్థం చేసుకోలేవు అని అంటాడు స్వామి మీ లీల లీల ఏంటో నాకైతే అర్థం కావట్లేదు మీరే చెప్పండి స్వామి అని అంటాడు నారదుడు దానికి స్వామి ఆ ముసలావిడ నా నామస్మరణ చేస్తుంది నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమ పెంచుకుంది తన మనసు తాని మీదే ఉంది ఆవిడ సేవ చేసుకుంటుంది చనిపోయే సమయంలో బాధపడుతుంది నేను చనిపోయాక నా ఆవు ఏమైపోతుందో అని ఆవు గురించి ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు విష్ణువు వద్దకు ఆమె చేరుకోలేదు అందుకే నేను ఆవిడ చనిపోక ముందే ఆవు చనిపోవాలని చెప్పాను అని అన్నాడు శ్రీ మహావిష్ణువు దానికి నారదుడు భరే స్వామి ఇదైతే అర్థమైంది మరి ఆ సేటుకి ఎందుకు అంత ధనం రావాలని వరాన్ని ఇచ్చి అని అడగగా దానికి మహావిష్ణువు అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది అందుకే అతనికి లక్ష్మి వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను ఆ ధనాన్ని మూటలు మూటలు కట్టి అతను మరణిస్తాడు ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే ఆ డబ్బు మీద ప్రేమతోనే ఆ డబ్బు మీద ప్రతితో ప్రీతితోనే డబ్బు యొక్క ఆలోచనలతోనే అతను మరణిస్తాడు అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు అతడు ఎప్పటికీ భగవంతుని సుఖంలో లోకాలు అతని అతనికి ప్రా ప్రాప్తించవు అని చెప్పారు శ్రీ మహావిష్ణువు అందుకే ఏమీ ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు మనం ఇప్పుడున్న జీవితాన్ని గురించి ఆలోచిస్తుంటాము కానీ మన భవిష్యత్తు అనేది భగవంతునికే తెలుసు అది భగవంతుని నిర్ణయం కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుని నిందించకుండా భగవంతుణ్ణి విడవకుండా సదా దైవ నమ నామస్కరణ నామస్కరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి ఎప్పటికీ మీ వెంట దైవం ఉంటాడు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు నమస్కారం